అన్న శ్రీచరణ్ మాట్లాడతారా?
Hello.
Hello Sricharan,
Yeah, hi అన్న.
ఎట్- ఎట్లా ఉన్నావమ్మా?
యా, ఇప్పుడు బాగానే ఉన్నానన్న. ఇప్పుడు
ఏమైంది? నేను ఏమైనా ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేక ఎట్లా దెబ్బలా, ఇంటర్నల్ వూండ్సా?
అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట, స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి.
అదే మా చూసిన వీడియో చూసిన, very very sorry, unfortunate, truly truly unfortunate.
yeah
I also condemn it.
అన్న అన్న
అందరం కూడా మా పార్టీ నుంచి కూడా ఖండించామండి. కాకపోతే అది వద్దాం అనుకున్నాను, నేనేమో దూరంలో ఉన్నాను తమ్ముడు.
అన్న
But we're all with you, we're all with you.
అన్న అన్న
You know in the last ten years, గత పది సంవత్సరాలు ఎన్నటి ఇట్లాంటి జరగలేదు.
yeah అన్న
ఇప్పుడు కూడా ఇట్లాంటి జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు.
అన్న అన్న
Only thing is I just wanted to express solidarity and we're all with we're all with you Charan.
yeah yeah thank you అన్న. Thanks for your concern అన్న, thank you so much
మీరు కొద్దిగా మీరు వచ్చిన తర్వాత, డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను. మీరు లేదంటే ఒకవేళ after the reports come let me know. Krishank ఉంటాడు.
sir.
After the reports come let me know if there's anything I need to do చెప్పండి.
అన్న అన్న
హాస్పిటల్ హాస్పిటలైజేషన్ కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కానీ anything is needed let.
Sure అన్న, షూర్ అన్న.
Thank you Charan, take care, take care brother, take care,
So thank thank you అన్న, thanks for your concern, thank you.
bye bye.